హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Volunteer సేవల కొనసాగింపు స్పష్టం చేసిన మంత్రి బాల వీరాంజనేయ స్వామి. సో ఫ్రెండ్స్, ఈ న్యూస్ ఏంటి, ఎక్కడ ఏ పేపర్లో రావడం జరిగింది, సో దీని గురించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వాలంటీర్స్ అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. వాలంటీర్ సేవల కొనసాగింపు స్పష్టం చేసిన మంత్రి వీరాంజనేయ స్వామి అని చెప్పేసి మనకి ఆంధ్రప్రభలో అయితే ఒక వార్త అయితే రావడం జరిగింది. సో వార్త ఏంటి అనేది పూర్తి మనం వివరాలకు వెళ్ళినట్లయితే, వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆ కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ల సేవల కొనసాగింపుపై సందిగ్ధం నెలకొన్నది. దీంతో వాలంటీర్లు తమ ఉద్యోగాలు ఉంటాయో ఉండవో అనే ఆందోళనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో తమను కొనసాగించాలని పలుమార్లు ప్రభుత్వం దృష్టికి వాలంటీర్లు తీసుకొచ్చారు. అసెంబ్లీ సమావేశాల్లో సచివాలయ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ఈ అంశంపై స్పందించారు. వాలంటీర్ల సేవలను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. మరో రెండు మూడు రోజుల్లో వీరి సేవల కొనసాగింపుపై అధికారికంగా ప్రకటన చేయనున్నట్లు మంత్రి వివరించారు. ప్రభుత్వ నిర్ణయంపై వాలంటీర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఈ వార్త ఎక్కడి నుంచి స్వీకరించారు, ఎక్కడి నుంచి ఈ వార్తను వేశారంటే మనం ఇక్కడ చూసినట్లయితే అసెంబ్లీ సమావేశాలలో, ఇక్కడ చూడండి, అసెంబ్లీ సమావేశాలలో సచివాలయ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ఈ అంశంపై స్పందించారు. సో మంత్రి గారైతే సో ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో దీని గురించి స్పందించారు అని చెప్పి రాశారు. సో దాని గురించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సో వాలంటీర్స్కి కొనసాగిస్తాము, త్వరలోనే రెండు మూడు రోజుల్లోనే ఇది ప్రకటన వెలువరిస్తామని చెప్పి చెప్పినట్లు ఇక్కడ రావడం అయితే జరిగింది. సో అసలు ఆ అసెంబ్లీ రోజు ఇరవై మూడవ తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. సో అక్కడ మంత్రి గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం విందాం.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి, రెండవ ప్రశ్న సమాధానం అవునండి, మూడవ ప్రశ్నకు సమాధానం పరిశీలనలో ఉంది అధ్యక్ష.
సో ఇది విషయం. ఇక్కడ ఏం చెప్పారనంటే, ప్రశ్నలు అంటే వాలంటీర్స్ వ్యవస్థ గురించి ప్రశ్నలు అడగాల్సి ఉంది. సో గత అసెంబ్లీ సమావేశాలలో ఆ ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేదు. అందుకే మనకి నో నో అని మూడు క్వశ్చన్లకి నో నో అని ఇక్కడ లాస్ట్లో మనకి చూపించడం జరిగింది. అయితే అదే ప్రశ్నలకి మరలా ప్రశ్నించడానికి వేసినప్పుడు ఆ ప్రశ్నలకి సమాధానము కేవలం సమాధానాలు చెప్పేసి మంత్రి గారు అయితే కూర్చోవడం జరిగింది. సో ఏంటి, మొట్టమొదటి రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగించబడుతుందా అనే మొట్టమొదటి ప్రశ్నకి ఎస్ ఎస్ అని చెప్పారు అధ్యక్ష, ఎస్ అని చెప్పారు. రెండో ప్రశ్నకి ఒకవేళ కొనసాగించబడుతుంది అనేట్లయితే వాలంటీర్కి ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచేందుకు ప్రభుత్వం వద్ద ఏమైనా ప్రతిపాదన ఉందా అని చెప్పేసి అది ప్రశ్న. సో దానికి కూడా ఎస్ అధ్యక్ష అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆయనైతే మంత్రి గారు అయితే ఏం మాట్లాడలేదు. మొదటి ప్రశ్నకి ఎస్ ఎస్, రెండో ప్రశ్నకి ఎస్, మూడో ప్రశ్న పరిశీలనలో ఉందని చెప్పేసి సమాధానం చెప్పడం జరిగింది. సో మూడో ప్రశ్న ఏంటి, అయినచో పెంచుచున్న వేతనాలు వేతన వివరాలు మరియు పెంపుదలకు ఎప్పుడు అమలు చేస్తారు? అంటే మీరు పెంచాలనుకో వాలంటీర్లను కొనసాగించాలనుకుంటున్నారు కదా, ఒకవేళ కన కొనసాగించినట్లయితే సో పెంచుక పెంచాలంటున్నటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటి నుంచి పెంచుతారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారనే ప్రశ్నకు పరిశీలనలో ఉంది అని చెప్పడం జరిగింది. సో అంతకు మించి ఇక రెండో మాట కానీ ఇంకా వేరే మాటలు కానీ మంత్రి గారు అయితే మాట్లాడడం జరగలేదు. సో దాన్ని ఇప్పుడు ఈ ఆంధ్రప్రభలో ఏం చేశారంటే కొనసాగిస్తామని చెప్పారు. సో వివిధ రకాలుగా సంథింగ్ మనం చదివాము ఇప్పుడు. సో దాని గురించి అయితే ఇట్లా రాయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, అయితే వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా అనేది పూర్తి క్లారిటీ అయితే రాలేదు. అయితే వాళ్ళ వాళ్ళ ఆలోచన ఏంటంటే మంత్రి గారు చెప్పినటువంటి మాటల ప్రకారం రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుందంటే సాగుతుంది అని చెప్పడం జరిగింది. ఒక అలాగే వాలంటరీ వ్యవస్థ కొనసాగితే వాళ్ళకి ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచేందుకు మీరు ఏమైనా ప్రతిపాదనలు ఉన్నారా అంటే ఎస్ ఉన్నాము అని చెప్పారు. సో ఒకవేళ ఈ పెంచినటువంటి వేతనాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని అంటే పరిశీలన ఉందని చెప్పారు. సో అట్లా అవి కాకుండా ఇక రకరకాల వార్తలు అయితే స్ప్రెడ్ అవుతూ వస్తున్నాయి. వాస్తవంగా ఈ ఈ ఆంధ్రప్రభలో వచ్చినటువంటి న్యూస్ మంత్రి గారు అయితే ఇంత మ్యాటర్ అయితే చెప్పినట్టు ఎక్కడ మనకి కనిపించలేదు. సో ఎదురు చూడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, మరి వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా, సో వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్స్కి పదివేలు వేతనం పెంచుతారా లేదా అనేది ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఎంతైతే ఉంది ఫ్రెండ్స్. ఇది మరి వార్త, ఈ వచ్చినటువంటి వార్త గురించినటువంటి పూర్తి సమాచారం.
సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో మీరు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి వారంటే వాలంటీర్స్ అందరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో న్యూస్ ఏదైతే ఉందో అది ఫేక్ న్యూస్ అయితే మనము దాదాపు మనం పోస్ట్ చేయము. సో దాని గురించి వివరిస్తూ ఉంటాం. సో అట్లాంటి అప్డేట్స్ పొందుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ యొక్క వాట్సాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు మనం క్లారిఫై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. So thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.